ఓం నమ శివాయ, హర మహాదేవ శంభో శంకర. అందరికీ నమస్తే. అందరూ కూడా భగవాన్ అనుగ్రహంతో అందరము బాగుండాలని మనసారా భగవాన్ ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున శివానందలహరిలో తొంభై ఆరో శ్లోకం గురించి మనము విందాము. ఈ శ్లోకంలో ఆచార్యులు వారు ఏం చెప్తున్నారంటే, ఈశ్వర పాదమునందు తన మనసును లగ్నం చేయమని శంకర్లు ఈశ్వరుని కోరారు. శ్లోకం అయితే విందాం. ధైర్యాంకుశేన నిభృతం రభసాదాకృష్య భక్తి శృంఖలయా పురహర చరణాలానే హృదయమభేదం బధాన చిద్యంత్రైః. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకోవాలంటే, ధైర్యాంకుశేన నిభృతం రభసాత్ అకృష్య భక్తి శృంఖలయ పురహర చరణాలానే హృదయమభేదం బధాన చిద్యంత్రైః. టీకా గురించి అయితే విందాం. పురహర త్రిపురములను జయించిన వాడ ఈశ్వర, హృదయమభేదం హృదయం అనే మొదటపు నేనుగు, ధైర్యాంకుశేన ధైర్యం అనే అంకుశము చేత, రభసాత్ వేగము వలన, అకృష్య వశపరచుకుని భక్తి శృంఖలయ భక్తి అనే గొలుసుతో, చరణాలనే మీ పాదమని ఏనుగును కట్టి కట్టే కట్టు స్తంభమునందు, చిద్రంతి అయ్యి ఈశ్వర మహిమా జ్ఞానములనే యంత్రములతో, నిభృతం కదలకుండా, బధాన బంధింపము. ఈ శ్లోకానికి తాత్పర్యం ఏంటంటే, పురహరుడైన ఓ మహాదేవ, శత్రుపురములను జయించిన రాజు మదపు మదగజములను అంకుశంతో పొడిచి వాటిని వశపరుచుకొని గొలుసులతో బిగించి ఉపాయంతో కట్టు ఆ స్తంభాలకు కట్టిపెట్టినట్లుగా నా మనసు అనే మదగజాన్ని ధైర్యాన్ని అంకుశంగా చేసుకుని వేగంగా దాన్ని నీ వశం చేసుకుని భక్తి అనే సంఖ్యలతో నీ మహత్తత్వ జ్ఞానమును ముడిపెట్టి బంధింపుము. పురహరే దాన్ని సంబోధ కాక సంబోధనగా కాక ఏక సమాసంగా పురహర చరణాలని అనగా ఈశ్వరుని పాదం అనే కట్టు స్తంభానికని కూడా అర్థం చెప్పుకోవచ్చు. గొలు గోతులపై సన్నని గడలు వేసి దాని మీద పచ్చిగడ్డి వేసి మొలిచేటట్లు చేసి మదగజములను ఆకర్షిస్తారు. అవి అక్కడకు గడ్డి తినడానికి వచ్చి అడుగు వేయగానే గ గడలు విరిగి ఆ గోతులో పడిపోతాయి. వాటిని అలాగే కొన్నాళ్ళు ఉంచి ఇతర గజముల సాయంతో కానీ యా యంత్రాల సాయంతో కానీ గోతుల నుండి తీసి మచ్చిక చేస్తారు. శంకర్ ఈశ్వరుని ఇలా వేడుకున్నారు. ఓ త్రిపురహర, నీవు పురహరుడవు, ముగ్గురు పురరూప రాక్షసులను హరించిన శక్తిమంతుడు. ఇంత శక్తియుక్తి గల నీకు నీ నా హృదయం అనే మదగజాన్ని కట్టిపడవేయడం ఎంత ఏమంత పెద్ద పని కాదు. నీ దగ్గర ధైర్యం అనే అంకుశం ఉంది. ధైర్యం అంటే ధీరుడి లక్షణం. నీ దగ్గర ఉన్న ధైర్యమునే అంకుశంగా ఉపయోగించాలి. నా హృదయం అనే ఏనుగు బాగా మదించిందే అయినా ఒక్క అంకుశం పోటుగా అది అణిగి మణిగి ఉండవలసిందే కదా. వడితో వడవుగా నా హృదయం మదగజాన్ని లాగి పట్టుకో, దానికి భక్తి అనే సంకెళ్ళు వెయ్యి, దాన్ని నీ పాదాలనే ఆ కట్టుకొయ్యకు జ్ఞానం అనే యంత్రాలతో కదలకుండా కట్టినయ్యి. ఇలా బంధించడం నీ వల్లనే అవుతుంది. ఈ పనిని మరొకరి వల్ల అయ్యేది కాదు. ఎందుకంటే నీ వద్ద శక్తి, యుక్తి, సాధన సంపత్తి అనేవి ఉన్నాయి. మనలను ముప్పతిప్పలు పెట్టే మన మనసుని అదుపులో ఉంచుకోవడానికి శంకరు ఈ శ్లోకంలో చక్కని సలహా ఇచ్చారు. మన మనసు మదగజంలా ఇష్టం వచ్చినట్లు తిరుగుతూ ఉంటుంది. సామాన్యంగా మన ఏనుగునైతే దాన్ని ఎలాగో ఆకర్షించి గోతిలో పడద్రోసి తిండి తిప్పల పెట్టగా తర్వాత నేర్పుగా ఇనుప గొలుసులతో కట్టి అంకుశంతో పొడిచి దాన్ని లొంగ తీసుకుంటాం. మన మనసు కూడా ఏనుగుల విషయంలోనే మహారణ్యంలో స్వేచ్ఛగా సంచరిస్తుంది. దాన్ని మనం బుద్ధి అనే బోను ద్వారా ఆకర్షించాలి. దృఢమైన భక్తిని ఏనుగును బంధించే ఇనుప సంఖ్యలాగా వా- వాడి బంధించాలి. ధైర్యం అనే అంకుశాన్ని ఉపయోగించాలి. మనసుని మదగజాన్ని లొంగదీయాలి. అది ఇంకా తిరగబడుతూ ఉంటే గడ్డి గుంజకు దాన్ని కట్టివేయాలి. పరమేశ్వరుడి పాదాలు అనే గట్టి గుంజకు మన మనసు అనే మదగజాన్ని కట్టి పడవేయాలని శంకరులు సలహా ఇచ్చారు. అంటే మన మనసును మన చెప్పు చేతలను ఉంచుకోవాలంటే దాని పరమేశ్వరుని పాదాలను శరణు కోరాలా చేయి వేయాలి అని ఆ ఆ పని చేయడానికి ఈశ్వరానుగ్రహం కావాలి. ఆ అనుగ్రహాన్ని శంకరులు కోరారు. శంకర భగవత్పాదులు చెప్పిన పై విషయాలు వివరంగా ఆ స్వామి చెప్పి ఉన్నారన్నమాట. అనుభవపూర్వకంగా ఇలా వివరించారు. మన మనసు అనేది ఒక మదించిన ఏనుగు వంటిది. ఏనుగు మహారణ్యంలో విహారం చేసే విధంగా మన మనసు అని మదగజం శబ్ద స్పర్శ రూప రస గంధములని ఇంద్రియ విషయ సముదాయమునే ఆ మహారణ్యంలో విచ్చలవిడిగా తిరుగుతుందని ఆ చైతన్య స్వామి అంటే శ్రీ శ్రీ చైతన్య స్వామి చెప్తున్నారనమాట అనుభవపూర్వకంగా. అంటే శబ్దాది విషయ సముదాయమే ఒక పెద్ద అరణ్య అరణ్యం అన్న మాట ఈ ఏనుగును బుద్ధి అనే బోను ద్వారా పట్టాలి. అయితే మన మనసుకు బుద్ధి ఎలా వస్తుంది? భగవంతుడు అనంత కళ్యాణ గుణ సంపన్నుడు అని పెద్దల వలన చక్కగా తెలుసుకుంటే మనకు మంచి బుద్ధి వస్తుంది. ఆ బుద్ధి అనే బోనుతో మన మనసు అనే మత్తగజాన్ని విషయారణ్యం నుండి ఆకర్షించాలి. అలా పట్టుకొని దానికి భగవంతునిపై ప్రేమ అనే సంఖ్యలను తగిలించాలి. అలా సంఖ్యలు వేసిన మన మనోమదగజం పొగరు పూర్తిగా అణగదు. ఏకాదశి ఉపవాసం, ఉపాసన నియమాలంటి వంటి వాటి ద్వారా మనోగజాన్ని శాంతపరచాలి. ఏనుగును పట్టుకొని దానికి తిండి పెట్టగా పసులు ఉంచుతారు కదా, ఉపవాసాలు అలాంటివి అన్నమాట. తర్వాత మనము అలా చేసిన మనోమద గజం పైకి అస్తికుల వలె కనిపించే నాస్తికుల దుర్వాక్యాలతో భగవంతుని అస్తిత్వం విషయంలో సంశయపడుతూ ఉంటుంది. అప్పుడే మనోగ మనోగజాన్ని లొంగదీయడానికి ధైర్యం అనే అంకుశాన్ని ఉపయోగించాలి. అయితే ఈ ధైర్యం ఎలా ఏర్పడుతుంది అంటే యోగక్షేమం వహామ్యం అని చెప్పారుగా భగవంతుడు. అనగా నన్ను సేవించే భక్తుల యోగక్షేమాలు నేనే వహిస్తాను అని. మన్ మన్మవా భవ మద్భక్త మద్ మధ్యాజి మధ్యాజిం మాం నమస్కురుం మామే వైశ్యసి సత్యంతే ప్రతిజానే ప్రియోసిమే. భగవద్గీతలో పద్దెనిమిది అరవై ఐదు శ్లోకం అనమాట. సత్యప్రతిజ్ఞ చేసి చెప్తున్నాను, నా భగవంతుడగుము నా భక్తుడగుము నన్నే చేరెదవు అని. మామేకం శరణం వ్రజ మోక్షయిష్యామి, నన్నే శరణు పొందు మోక్షం పొందిస్తాను అని. ఈ మొదలైన శాస్త్రీయములైన భగవద్వాక్యములను వినడం వల్ల ధైర్యం వస్తుంది. ఈ ధైర్యం ఆ మనసు అనే మదగజమును కదలకుండా చేసే అంకుశము వంటిది. ఈ పై ధైర్యాన్ని అంకుశము ద్వారా వచ్చ చలనం లేకుండా అనగా భగవంతుని విషయంలో సంశయం లేకుండా చేసి వెంటనే దాన్ని ఈశ్వరుని పాదంతో ముడివేయాలి. అంటే ఏనుగును కట్టు స్తంభానికి కట్టు వేసిన విధంగా మన మనసును పరమేశ్వరుని పాదపద్మం శరణు పొందే దానికే చెయ్యాలి శంకరుల అభిప్రాయం. తర్వాతది ఆ మనము ఆ శ్లోకం విన్నాం కదా, శ్లోకాన్ని ప్రతి లైన్కి కూడా అర్థమైతే విందాము. ధైర్యాంకుశేన నిభృతం రభస దాకృష్య భక్తి శృంఖలయ. మన మనసును మదగజంగా శంకర్లు వర్ణించారు. మదగజాన్ని పట్టి బంధించినట్లు మన మనసును బంధించాలని చెప్పారు. మనసు అనే గజాన్ని బంధించే సాధనాలు ఇలా చెప్పారు. ధైర్య ప్లస్ అంకుశాన్ని, ఏనుగును లొంగదీయడానికి అంకుశాన్ని వాడినట్లు మనసును లొంగదీయడానికి ధైర్యమును ఉపయోగించాలి. ధైర్యం అనే అంకుశంతో రభస ప్లస్ అకృష్య అంటే వేగంగా స్వా స్వాధీనం చేసుకోవాలి. భక్తి శృంఖలయ అంటే భక్తి అనే గొలుసుతో నిభృతం అని గట్టిగా బంధించాలి. ధైర్యం అనే అంకుశంతో వేగంగా స్వాధీనం చేసుకుని భక్తి అనే సంఖ్యలతో గట్టిగా కట్టాలి. తర్వాత పురహర చరణాలని హృదయ మభేదం బదాన చిత్రంత్యై చిద్యంత్రై. పురహర అనే ఈశ్వరుని యొక్క చరణ సలానే అంటే అనగా పాదములు అని కట్టు స్తంభమునందు, చిద్యంత్రై అనగా జ్ఞానమని యంత్ర సాధనలతో, బదాన అనగా కట్టు అని ప్రార్థన, మనస్సు అని మదగజ అని ఈశ్వరుని పాదము అనే కట్టు స్తంభానికి జ్ఞానం అనే యంత్ర సాధనాలు ఉపయోగించి బంధించాలని. ఈ విధంగా మనము తొంభై ఆరు శ్లోకం గురించి అయితే విని ఉన్నాం కదా. తర్వాత తొంభై ఏడు శ్లోకం గురించి అయితే విందాం. అంతవరకు స్వస్థ. భగవాన్ యొక్క అనుగ్రహం మనందరిపైన కోరుకుంటూ ఉన్నాను. సర్వేజన సుఖినో, సమస్త మంగళాని ముందు స్వస్తి. హర హర మహాదేవ శంభో శంకర.